విజయవాడకి ఈ స్థాయిలో వరద రావడానికి ప్రధాన కారణం బుడమేరు కాలువ. బుడమేరు కాలువ పొంగి దాదాపు మూడు గంటలు పడ్డాయి బుడమేరుకి. ఈ గండ్లు పడి విజయవాడ నగరంలోకి నెత్తి నీళ్లు ప్రవేశించినాయి. అయితే ప్రభుత్వం త్వరితగతిన ఈ యొక్క బుడమేరు గండ్లు పూడ్చాలని చెప్పేసి దాదాపు ఒక 3-4 రోజుల నుంచి శ్రమిస్తూ ఉన్నారు. ఆ ప్రభుత్వ ఇరిగేషన్ శాఖ మంత్రి గారు కూడా నిమ్మల రామానాయుడు కూడా అక్కడే ఉండి రెయ్యింపగులు డే అండ్ నైట్ ఎలా అయినా బుడమేరు కాలువ పూడ్చాలి, ఆ గండ్లు పూడ్చాలి, ఎందుకంటే మరొకసారి వరద వస్తే మళ్ళీ విజయవాడకి తీవ్రమైన ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎలా అయినా రెయ్యింపగుళ్ళు ఆర్మీ సిబ్బంది సహాయం తీసుకొని కూడా బుడమేరు కాలువను అయితే పూడ్చడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. దాదాపు ఆపరేషన్ బుడమేరు అయితే పూర్తి అయిపోయింది. ఎందుకంటే ఈ గండ్లు దాదాపు 3-4 రోజుల నుంచి క్లెయిన్లు అక్కడికి వెళ్ళడానికి క్లెయిన్లు సిద్ధంగా లేకపోయినా కానీ అంత బురద ప్రాంతమైనా కానీ ఎంతో కష్టపడి అయితే ఆపరేషన్ బుడమేరు విజయవంతంగా పూర్తి చేశారు. అంటే చాలా కష్టపడ్డారు ప్రభుత్వ యంత్రాంగం, వేరే పని లేకుండా నిమ్మల రామానాయుడు గారు వేరే పని లేకుండా ఈ ఆపరేషన్ బుడమేరు మీద ఎక్కువ కేంద్రీకృతం చేశారు. అలాగే ఇంకా ఒక రకంగా విజయవాడ సేఫ్ అన్నట్టుగా లెక్క, ఎందుకంటే ఈ గండ్లు పూడ్చారు కాబట్టి వచ్చిన నీళ్ళు ఎట్లా ఇంకా డైరెక్ట్ కృష్ణానదిలోకి పోతాయి కాబట్టి ఒక రకంగా విజయవాడ సేఫ్ అన్నట్లయితే మనకైతే తెలుస్తూ ఉంది. ఏమైనా కానీ ఈ యొక్క గండ్లు పూడ్చడానికి మాత్రం ప్రభుత్వం చాలా కృషి చేసింది, రేయింబగలు కష్టపడ్డది. దీని మీద మీ అభిప్రాయం తెలియదు. ఓకే మరి thank you.